పంటలను పరిశీలిస్తున్న దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి. నిన్న కురిసిన వడగండ్ల వానకు పంటలకు తీవ్ర నష్టం కలిగించినందుకు ఈ రోజు రాయపోల్ మండలాల్లో రామరం గ్రామంలో ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పంటలను పరిశీలించడం జరిగింది. వడగండ్ల వానతో పంట నష్టం జరిగిందని అన్నారు. సకాలంలో నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు వెంకట శర్మ, వ్యవసాయ అధికారులు ఏడీఏ, ఏఓ, ఏఈఓ, మాజీ జెడ్పీటీసీ యాదగిరి రాజురెడ్డి, వివిధ అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
పోల్ మండలం మరి దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాలు, దాంట్లో ఎక్కువకి ఎక్కువ నష్టపోయిన మండలం రాయపోల్ మండలం, మరి తర్వాత తొగుట మండలం, మిడిదొడ్డి మండలం, మరి అక్బర్పేట మండలం. ఈ నాలుగు మండలాలలో కూడా నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఏదైతే ఉందో వడగళ్ళ వాన, మరి పూర్తిగా రైతులు నష్టపోయినరు. మరి దాదాపు ఒక నలభై నిమిషాలు మరి వర్షము, వడగండ్లు, గాలి, మరి ఇవన్నిటితోటి కూడుకొని మరి ఇది దీంతో పాటు పశువుల కొట్టాలు, ఇండ్లు, మరి పంట పొలాలు, మొక్కజొన్నలు కూడా జానెడు జానెడు మూరెడు మూరెడు అయినాయి కూడా మరి పనికి రాకుండా అయిపోయినాయి. మరి ఈరోజు వడ్లు అయితే చేతికి వచ్చినాయి. ఇంకొక ఐదారు రోజులు అయితే కోతకొస్తుండే, కళ్ళాలకెళ్ళి మరి రైతులు ధాన్యాన్ని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుండే. మరి ముఖ్యంగా గతంలో ఏదైతుండెనో సమయానికి మరి ప్రభుత్వం ఏదైతే సమయానికి స్పందించక మరి మొన్న మల్లన్న సాగర్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై టీఎంసీల నీళ్లు ఉన్నప్పుడు కూడా మరి కాలువలు వదలలేదు. మరి దాదాపు ఇవన్నీ కూడా మల్లన్న సాగరు కాలువల కాలువల ద్వారా పండిన పంట ఇది. మరి సమయానికి నిజంగానే మరి కొన్ని ప్రాంతాలల్లో కొన్ని ఊర్లకేమో సమయానికి నీళ్లు వదిలితే మరి వాళ్ళు నాట్లు వేసుకున్నారు, కల్లాలు అయిపోయినాయి. వాళ్ళు అట్లీస్ట్ కల్లాలు అయినా కానీ ఇలా తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ పదిహేను రోజులు మరి అప్పుడు మేము మొత్తుకొని మొత్తుకొని నీళ్ళు వదులుంటే నాయనో నీళ్ళు వదులుంటే నాయన అంటే వదలక మరి ఇలా లేట్ అయినందుకు ఇది పెద్ద పనిష్ పనిష్ పనిష్మెంటు. మరి ఏది ఏమైనా పూర్తిగా రైతులు పూర్తిగా.